ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. చాలామంది మిత్రులు మనం మనకి మెయిల్ చేయడం జరిగింది. ఏంటంటే భార్యాభర్తల మధ్య భయంకరమైన గొడవలు, అంటే మూడో వ్యక్తి వల్ల, అలాగే కుటుంబ సభ్యుల వల్ల, బయట వాళ్ళ చెప్పుడు మాటల వల్ల మా మధ్య విపరీతమైన గొడవలు వస్తున్నాయండి. సంసార జీవితం సుఖంగా లేదు. సంసార జీవితం సుఖంగా ఉండాలంటే ఈరోజు ఒక చిన్న రెమెడీ చెప్తాను మీకు. నాకు దగ్గర దగ్గరగా వచ్చే రోజు మూడు వందల మెయిల్స్ వస్తే దాంట్లో రెండు వందల మెయిల్స్ ఇవే ఉంటున్నాయి. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, బాధాకరం కూడాను ఇబ్బందికరంగా ఉంది. చాలా రకరకాల టాపిక్స్ దీంట్లో వస్తున్నాయి. సంసార జీవితం బాగోవటం లేదు, మా మధ్య ప్రేమ అనేది లేదు, ఏం చేయాలో తెలియటం లేదు, ఎంతోమంది సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళాము, ఎన్నో పూజలు చేయించుకున్నాము, ఫలితాలు కనిపించడం లేదు అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మిత్రులారా, ఇది ఒక చిన్న మన పూర్వీకులు చెప్పిన అద్భుతమైన తంత్రంలో ఒక చిన్న రెమెడీ. ఇది ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ అమ్మవారి సంకల్పం మనందరం మనందరికీ పనిచేయాలని కోరుకుంటున్నాను. అలాగే చాలామంది మిత్రులు నన్ను రెగ్యులర్గా మెయిల్స్లో కానీ కామెంట్స్లో కానీ కొన్ని రెగ్యులర్ టాపిక్స్ అడుగుతున్నారు. ఆల్రెడీ వీడియోస్ చేయడం జరిగింది. మీరు వీడియో నన్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, నా వీడియోస్లోకి వెళ్ళి చూడండి. కొత్తగా చూసే మిత్రులు కూడా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు వీడియోలు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మీరు అడుగుతున్న టాపిక్స్ అన్నీ కూడా చాలా చేయడం జరిగింది. మీకు అలాంటి టాపిక్స్ మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాను. చిన్న చిన్న డబ్బులు ఖర్చు కాకుండా ఉండే వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ గోమతి చక్రాల గురించి ఆల్రెడీ మనం ముందు టాపిక్లో చెప్పుకున్నాము. ఈ గోమతి చక్రంలో అద్భుతమైన శక్తులు ఉన్నాయి. ఈ విషయంలో వంద రకాల టాపిక్స్ చెప్పుకోవడానికి అవకాశం ఉంది. అందుట్లోంచి ఈరోజు ఒక చిన్న టాపిక్ చెప్పుకుందాం. ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు, తాడు అంటే మూడో వ్యక్తి వల్ల మా మధ్యలో విపరీతమైన గొడవలు అవుతున్నాయండి. అత్తమామల వల్ల కావచ్చు, ఆడపడుచుల వల్ల కావచ్చు, అటు వాళ్ళు ఇటు వాళ్ళు, అంటే భర్త వైపు నుంచి వారు, అలాగే భార్య వైపు నుంచి వారు వల్ల అవుతున్నాయని కొంతమంది, అలాగే స్నేహితుల వల్ల గొడవలు అవుతున్నాయని కొంతమంది, సంసార జీవితంలో ఎలాంటి సుఖం లేకుండా పోతుందని కొంతమంది, ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదని చాలా బాధపడుతూ మెయిల్స్ పెడుతున్నారు. వారందరికీ ఈ చిన్న ఉపాయాన్ని ఆచరిస్తే ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ గోమచక్రం అనేది సముద్రపు వస్తువు. ఇది దీని కాస్ట్ పూజా వస్తువు షాపుల్లో కానీ ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల మధ్యలో ఉంటుంది. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. దీనికల్లా మీరు చేయాల్సిందల్లా ఏమీ లేదు. ఒక మంచి రోజు మీ జన్మ నక్షత్రానికి, మీకంటే జన్మ నక్షత్రం తెలిసిన వారికైతే మీ జన్మ నక్షత్రానికి మంచి రోజు మీ దగ్గరలో ఉన్న దేవాలయం పంతులు గారిని అడగండి, పూజారిని అడగండి, వాళ్ళు చెప్తారు. ఆ మంచి రోజున గోమతి చక్రాన్ని తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు మీ దగ్గరలో ఉన్న గోల్డ్ స్మిత్ అంటే బంగారు పనిచేసేవారు కానీ షాపులో ఇవ్వండి. చక్కగా ఒక అంచు వచ్చే విధంగా, ఇలా అంచు వచ్చే విధంగా చేయించుకోండి. దీని మీద భర్త పేరు, భార్య పేరు, ఎవరైతే వివాహం చేసుకున్నారో వారు కొత్తగా అయిన వారిని కాదండి, పాత పెద్దవాళ్ళైనా సరే అరవై ఏళ్ళు వయసు ఉన్నవారు కూడా ఈ తంత్రాన్ని పాటించవచ్చు. ఇలా చక్కగా రింగులాగా చేయించుకొని ఒకదాని మీద భార్య పేరు, పూర్తి పేరు, అసలు పేరు, అలాగే ఒకదాని మీద భర్త పేరు రాసుకోండి. అంటే రాయించండి, అంటే వాళ్ళు మిషన్తో రాస్తారు, రాయించండి. రాయించిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే, రాబోయే మీకు అంటే పౌర్ణమి వస్తుంది కదా, రాబోయే పౌర్ణమి, ఆ పౌర్ణమి రోజున చక్కగా విష్ణాలయం కానీ మీ దగ్గరలో ఉన్న దేవాలయాన్ని తీసుకెళ్ళండి. మా దగ్గరలో ఏ దేవాలయం లేదండి, సాయిబాబా గుడి ఉంది, అక్కడికే తీసుకెళ్ళండి. అక్కడ గణపతి విగ్రహం ఉంటే గణపతి విగ్రహం ముందు పెట్టండి, లేదా నారాయణ విగ్రహం ఉంటే నారాయణ విగ్రహం ముందు పెట్టండి, శివాలయం ఉంటే శివాలయం దగ్గర తీసుకువెళ్ళండి. తీసుకెళ్ళి స్వామివారి దగ్గర పెట్టి చక్కగా భార్యాభర్తలు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరూ కూడా అక్కడ పెట్టుకొని సంకల్పం చెప్పుకోండి. మా మధ్య ఎలాంటి గొడవలు రాకూడదు తండ్రి, రాకుండా కాపాడు తండ్రి కోరుకోండి. వేరే ఏం అవసరం లేదు, గొడవలు రాకుండా ఉంటే చాలు కోరుకోండి. భార్య పేరు రాసినది భర్త వేసుకోండి లాకెట్ని, అలాగే భర్త పేరు రాసింది భార్య వేసుకోవాలి. మళ్ళీ చెప్తాను, భార్య పేరు రాసిన లాకెట్ని భర్త వేసుకోవాలి, భర్త పేరు రాసిన లాకెట్ని భార్య వేసుకోవాలి. ఇలా లాకెట్ని ఎర్రటి దారంతో చక్కగా మెల్ల వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాన్ని చదువుకోండి. ఇంట్లో వీలైతే చదువుకోండి, మాకు వీలవదంటే వినండి. ఇప్పుడు మొబైల్ యాప్ ఉంటుంది కాబట్టి దాంట్లో వినండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మర్చిపోయి చెప్పడం మీకు, ఇది దేవాలయానికి తీసుకువెళ్ళే ముందు మీరు చక్కగా నీళ్ళతో శుభ్రం చేసుకోండి, తర్వాత ఆవు పాలతో శుభ్రం చేసుకోండి దేవాలయానికి తీసుకెళ్లే ముందు. తర్వాత దేవాలయం దగ్గర తీసుకువెళ్ళి స్వామివారి దగ్గర పెట్టి ఈ పని చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న పదకొండు గోమతి చక్రాలు, ఈ గోమతి చక్రాలని అదే రోజు తీసుకోండి. మీరు చక్కగా వీటిని నీళ్ళతో శుద్ధి చేసుకొని అలాగే ఆవు పాలతో శుద్ధి చేసి మీరు ఒక ఎర్రటి క్లాత్లో, ఇక్కడ కనిపిస్తుంది కదా, మేము మామూలు అంతకుముందు కూడా చెప్పుకోవడం జరిగింది, ఎర్రటి క్లాత్లో చక్కగా మూట కట్టి ఈ వీటిని ఈ పదకొండు గోమతి చక్రాలని ఎర్ర చక్కగా మూట కట్టి మీ దేవతా మందిరంలో పెట్టుకోండి. దేవతా మందిరంలో మూట కట్టి పెట్టుకోండి. పెట్టుకొని ప్రతిరోజు ధూపం చూపిస్తూ ఉండండి, అంటే సాంబ్రాణి బొల్లు చూపిస్తూ ఉండండి. వీలు కాని పక్షం ఉన్నప్పుడు, అంటే మామూలు ఐదు రోజులు ఉన్న టైంలో వీలు కాదండి మాకు ఇలాంటి క్వశ్చన్లు వేస్తుంటారు. ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఐదు రోజులు పక్కన పెట్టండి, ప్రాబ్లం ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు పెట్టుకునేటప్పుడు మాత్రం చెప్పండి, నా భార్యాభర్తల మధ్య ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా చూడు స్వామి అని శ్రీమన్నారాయణ స్తోత్రం చేయడానికి ప్రయత్నం చేయండి, చదవండి. చదువుతూ ఉంటే భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తీరిపోయి చక్కగా భార్యాభర్తల మధ్య సంసార జీవితంలో మంచి శిఖరాలకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే శిఖరాల కంటే కొండలు కాదండి, అంటే మీ మధ్యలో గొడవలు తగ్గిపోయి ఎదుటివారి వ్యక్తులు చెప్పే మాటలు వినకుండా మీరు మీ మనసుతో ఆలోచించి ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా చిన్న తంత్రం, ఆచరించండి. దీంట్లో ఎలాంటి మంత్రాలంటే ఒకటే, స్వామివారి అష్టోత్తరం చేసుకుంటే చాలు, ఖచ్చితంగా శ్రీమన్నారాయణ మనకి మంచి మార్గం నడిపిస్తాడు. దీనివల్ల ధనం కలుగుతుంది, దీనివల్ల భార్యాభర్తల మధ్య గొడవలు తీరిపోతాయి. పేరు మాత్రం కంపల్సరీ రాయించుకోండి. పేరు రాయించుకోకుండా వేసుకుంటే ఫలితం ఉండదు. ఒకదాని మీద భార్య పేరు, ఒకదాని మీద భర్త పేరు. భార్య పేరు రాసిన లాకెట్ భర్త ధరించాలి, భర్త పేరు రాసిన లాకెట్ బా భార్య ధరించాలి. ఇది మాత్రం ఏంటంటే జేబులో పెట్టుకోవాలా గురువు గారు, లేకపోతే పర్సులో పెట్టుకోవాలా గురువు గారు అంటే కాదు, మెడలోనే ధరించాలి. ఇలా చేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.